రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల ఆవరణలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు అంబరాన్ని తాకాయి. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. తొలుత జిల్లా ఎస్పీ డి నరసింహకిషోర్ ముఖ్య అతిథిగా కలెక్టర్కు స్వాగతం పలికారు. కలెక్టర్ మాట్లాడుతూ డెబ్బై ఆరవ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసిన స్వాతంత్ర సమర యోధులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, ఆహ్వానితులు, విద్యార్థులు, జిల్లా ప్రజలందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రశాంతి మాట్లాడుతూ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారతదేశం సర్వోత్తమ రాజ్యాంగంతో సర్వసత్తాక గణతంత్ర ప్రజాస్వామ్య పాలనకు నాంది పలికిన ఈ పవిత్ర రోజును జాతి యావత్తు పర్వదినంగా జరుపుకుంటున్నామన్నారు. పరిపాలనా అధ్యక్షుడు, విజన్ ఆంధ్ర రెండు వేల నలభై ఏడు రూపకర్త రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ నేతృత్వంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వికసిత్ భారత్ స్వర్ణాంధ్ర విజన్లో భాగంగా జిల్లాను అన్ని రంగాల్లో ఆదర్శంగా నిలిపేందుకు కృషి చేస్తున్నామన్నారు. స్వర్ణాంధ్ర విజన్ పది సూత్రాలతో పేదరిక నిర్మూలన, అందరికీ ఉద్యోగ ఉపాధి కల్పన, నైపుణ్యం, మానవ వనరుల అభివృద్ధి, ఇంటింటికి నీటి భద్రత, రైతు వ్యవసాయ సాంకేతికత, ప్రపంచ స్థాయి పంపిణీ వ్యవస్థ, ఆరోగ్యం, సంపద, సంతోషం, మహిళల ఆర్థికాభివృద్ధి లక్ష్యంగా స్వర్ణాంధ్ర విజన్ రూపొందించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో joint collector S Chinnaramudu, RUDA chairman Boddu Venkataramana Chowdary, rural M L A Gorantla Buchaiah Chowdary తదితరులు పాల్గొన్నారు.
రెండు వందల డెబ్బై రెండు గ్రామాల్లో రెండు వందల ఎనభై ఎనిమిది రెవెన్యూ సదస్సులు నిర్వహించి ప్రజల నుంచి మూడు వందల ముప్పై నలభై మూడు వేల మూడు వందల నలభై అర్జీలను స్వీకరించి వాటిలో పంతొమ్మిది వందల తొంభై ఆరు సమస్యలను పరిష్కరించగా పదమూడు వందల నలభై నాలుగు విచారణ దిశలో ఉన్నాయి. ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా ప్రతి సోమవారం ప్రజల నుంచే వచ్చే ఫిర్యాదులను పరిష్కరిస్తున్నాం. సిడ్బి ద్వారా ఔత్సాహిక మహిళా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించే దిశగా దేశంలోనే ప్రప్రథమంగా జిల్లాలో సూక్ష్మ పరిశ్రమల ప్రోత్సాహిక కార్యక్రమం చేపట్టి తొలి ముప్పై రోజుల్లోనే పదిహేడు పరిశ్రమలను స్థాపించాం. బాలికల భద్రత రక్షణ కొరకు పోలీస్ వ్యవస్థను అప్రమత్తం చేసే క్రమంలో జిల్లా ఎస్పీ డి నరసింహ కిషోర్ గారి ఆధ్వర్యంలో మహిళా రక్షక బృందాలను రాష్ట్రంలోనే ప్రప్రథమంగా జిల్లాలో ఏర్పాటు చేశాం. రాత్రి సమయాల్లో ప్రత్యేక గస్తీ దళాలను ఏర్పాటు చేసి బ్లేడ్ బ్యాచ్, రౌడీ బ్యాచ్లను అసాంఘిక శక్తుల్లో కార్యకలాపాలు నియంత్రించడం కోసం ఆరు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశాం. సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ల చైర్పర్సన్స్, డైరెక్టర్స్, సభ్యులకు, శాంతి భద్రతలను పరిరక్షిస్తున్న జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ గారికి, వారి సిబ్బందికి, స్వచ్ఛంద సేవా సంస్థలకు, మీడియా ప్రతినిధులకు, ప్రభుత్వము మరియు ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.